అభివృద్ధి ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత ప్రయాణానికి నాంది పలికింది. అధునాతన ప్రమాణాలతో దేశానికే గర్వకారణంగా ఆంధ్రప్రదేశ్ ఎదుగుదల ఉండబోతోంది. తెలుగువారి ఖ్యాతిని నలుదిశలా వ్యాపించేలా వారి శ్రేయస్సే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని దశాబ్దాలుగా ప్రగతి పదం వైపు అడుగులు వేస్తోంది. ప్రజలు Private రంగాలతో కలిసి పనిచేసే ప్రభుత్వ వ్యూహాలు సామాజిక, ఆర్థిక భద్రతను మెరుగుపరిచేలా ఉండటంతో పాటు ప్రజలను రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములుగా తీర్చిదిద్దుతున్నాయి. ఇప్పుడు వికసిత్ భారత్ అట్ 2047 లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణాంధ్ర అట్ 2047 ను ప్రారంభించింది. పేదరికం లేని స్థిరమైన ఆర్థిక వ్యవస్థతో కూడిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడం ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ZeroPoverty P4 ఇది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది.
సమాజం వల్ల పైకొచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ పుట్టారు, ఇక్కడ అవకాశాలు ఉపయోగించుకున్నారు, బ్రహ్మాండంగా రాణించారు. మనతో పుట్టిన వాళ్ళు ఇంకా పేదరికంలో ఉన్నారు. మనమందరం సమిష్టిగా ఆలోచిస్తే వాళ్ళందరినీ పైకి తీసుకురాలేమో అని అడుగుతున్నా. ప్రభుత్వం అండగా ఉంటాం, ఆర్థిక ఇబ్బందులుంటే అవన్నీ చేస్తాం. కానీ వారిని కూడా నర్చర్ చేసే బాధ్యత Private వ్యక్తులు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
టోటల్ గా మనం ఏం పెట్టామంటే మార్గదర్శి అనే పేరు పెట్టి ఎవరైతే డోనర్స్ వస్తారో, దాతలు వస్తారో వాళ్ళకి మార్గదర్శి అనే పేరు పెట్టాం. ఏవైతే కుటుంబాలు ఉన్నాయో దీనికి బంగారు కుటుంబం అనే పేరు పెట్టాం. మనం గవర్నమెంట్ is a facilitator. ఇది కంటిన్యూగా ఎఫర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈ లక్ష్యాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి ప్రభుత్వం ZeroPoverty P4 platform ను ప్రారంభించింది. సమాజంలో ఎదిగిన ప్రతి వ్యక్తికి తిరిగి సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఆర్థికంగా బలపడిన కుటుంబాలు తమ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా లాగిన్ అయ్యి ప్రాంతం మరియు కుటుంబ వివరాల ఆధారంగా సహాయం అవసరమైన కుటుంబాలను గుర్తించవచ్చు. కుటుంబాలను వివిధ సూచికల ఆధారంగా ఈ కార్యక్రమానికి ఎంపిక చేస్తారు. ప్రతిజ్ఞ పూర్తయిన తర్వాత ప్రభుత్వ సిబ్బంది రెండు కుటుంబాల మధ్య అనుసంధాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కేవలం కొన్ని క్లిక్స్ తోనే మీరు ఒక కుటుంబాన్ని సాధికారత దిశగా నడిపించే ప్రయాణాన్ని ప్రారంభించి ఈ మిషన్లో భాగస్వామి కావచ్చు. ఈ విధానం ద్వారా ప్రతి కుటుంబం సంపన్నమైన, ఆరోగ్యమైన మరియు సంతోషకరమైన స్వయం సమృద్ధిగా రూపాంతరం చెంది రేపటి సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషించబోతోంది. మాతో కలిసి ముందుకు సాగేందుకు zeropovertyp4.ap.gov.in ద్వారా ఇప్పుడే చేరండి. మన రాష్ట్ర అభివృద్ధి మన చేతుల్లోనే.